నమస్తే, T&T Telugu world స్వాగతం. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్రస్తుత కాలంలోని వర్ణ వ్యవస్థ, కుల వ్యవస్థ గురించి, వాటి వల్ల జరుగుతున్న గొడవలు, కల్లోలాల గురించి అందరికీ తెలిసిందే. కానీ పూర్వకాలంలో మన భారతీయుల కుల లేదా వర్ణ వ్యవస్థ ఎలా ఉండేదో మనం ఇప్పుడు తెలుసుకుందాం. దీనిని భారత ప్రాచీన నాగరికత వైశిష్ట్యము అను గ్రంథం నుండి గ్రహించబడింది. హంపీ నగర శిథిలాలను చూస్తూ శ్రీకృష్ణదేవరాయల కాలం నాటి విజయనగర సామ్రాజ్య ప్రభావాన్ని ఊహించి ఎలా చెప్పలేమో, సందుగొందుల్లో మసీదులు, దర్గాల మధ్య ఉన్న విశ్వనాథుని గర్భాలయాన్ని చూచి వ్యాసుల కాలం నాటి వారణాసి వైభవాన్ని ఊహించి చెప్పడం ఎంత క్లిష్టమో, అదేవిధంగా కుల వివక్ష, అంటరానితనం లాంటి జాడ్యాలతో భ్రష్టు పట్టబడి ఉన్న ప్రస్తుత భారతీయ సమాజాన్ని చూస్తూ భారతీయ ప్రాచీన వైభవ కాలం నాటి అత్యద్భుతమైన వర్ణ వ్యవస్థను పోల్చి ఊహించటం కూడా అంతకంటే కష్టం. ఆనాటి వర్ణాశ్రమ వ్యవస్థ ఆచరణ అద్భుతమైనది. మానవ సమాజంలోని లోపాలన్నిటినీ సవరించి శాఖా వైషమ్యాలు తలెత్తకుండా సర్వజనుల సర్వతోముఖాభివృద్ధికై పరమశాస్త్రీయ విధానంలో నాటి విభజన జరిగింది. నాటి సమాజం యొక్క ఆధ్యాత్మికాశయాలు దాని బాహ్య సంఘ నిర్మాణంలో ప్రతిఫలించేవి. ఆ సంఘ నిర్మాణానికి, వర్ణాశ్రమ విభజనకు జాతీయ క్షేమమే మూల లక్ష్యం. ప్రతి వ్యక్తి తన శక్తి సామర్థ్యాలను సంపూర్ణంగా వికసింపచేసుకుంటూ వాటిని సమిష్టి ప్రయోజనాలకు వినియోగించటం ఆ విభజన లక్ష్యం. ఉత్పత్తి సంపద సమాజంలో అందరికీ సమానంగా అందేటట్లు, ఎవ్వరికీ ఏ లోటు రాకుండే విధంగా ఒకరిని మరొకరు దోపిడీ చేసే అవకాశం లేకుండా నాటి వర్ణ వ్యవస్థ నిర్మాణమైంది. నేడు ప్రచారానికి వాడుకుంటున్న సామ్యవాద భావన వేల సంవత్సరాల పూర్వమే వర్ణ విభజన ద్వారా ఆచరణయందు ఉండే వనుటకు అనేక ఆధారాలున్నాయి. ఇంగ్లాండ్, ఫ్రాన్స్ ఇలా ఏ దేశాలలోనైనా మేధావులు, వైద్యులు, సైనికులు, న్యాయవాదులు ఇలా విభజన సర్వసాధారణమే. కానీ ప్రాచీన భారతదేశంలోని వర్ణ వ్యవస్థ ఒక వారసత్వ సంపద కానీ హక్కు కానీ కాదు. పుట్టుకతో ఎవ్వరూ బ్రాహ్మణుడో శూద్రుడో కాదు. వారి వారి యోగ్యతలను అనుసరించో వారి వర్ణము నిర్ధారితమయ్యేది. జన్మనా జాయతే శూద్రః సంస్కారాద్విజ ఉచ్యతే. వేదపాఠీ భవేద్విప్రః బ్రహ్మజానాతి బ్రాహ్మణః.
దాని అర్థం ఒక బ్రాహ్మణుడికి జన్మించిన పౌరుషం కలిగి యుద్ధ విద్యలు నేర్చి Kshatriya కావచ్చు. ఒక శూద్రునికి జన్మించిన మేధో సంపత్తితో బ్రాహ్మణుడు కావచ్చు. కాల్ ఆల్కాట్ ఇలా అన్నాడు: నాటి భారతీయ సమాజం నేటి కాలంలో వలె కులాల ఇనుప చట్రాల్లో బంధింపబడలేదు. వారు తమ తమ యోగ్యతను బట్టి సమాజంలో అత్యున్నత స్థాయి పొందటానికి పూర్తి స్వతంత్రం ఉండేది. అలాగే అతి తక్కువ స్థాయికి దిగజారే అవకాశాలు ఉండేవి. అదంతా వారి వారి వ్యక్తిత్వ ప్రతిభపై ఆధారపడి ఉండేది అని వ్యాఖ్యానించాడు. మహాభారతం అరణ్య పర్వంలో ఈ విషయం మరింత స్పష్టంగా ఉంది. కవచ ఐలుషుడు అనునతడు శూద్రునికి జన్మించినప్పటికీ అద్భుత మేధో సంపత్తితో ఋగ్వేదనందలి కొన్ని రుక్కులకు కర్తయై బ్రాహ్మణత్వం పొందాడు. యజుర్వేదమందలి కొంత భాగానికి కర్తయ్యైన జాబాలి కూడా అంతే. ఇలాంటి ఉదాహరణలు అనేకమున్నాయి. అలెగ్జాండర్ దండయాత్ర సమయానికి కూడా వర్ణ వ్యవస్థ ప్రస్తుత అధ్వాన స్థితిలో లేదు. మొగస్తనీస్ భారత జాతి వర్ణ వ్యవస్థ గురించి వివరిస్తూ ఏ వర్ణం వాడైనా జ్ఞాని అయి బ్రాహ్మణత్వం పొందే అవకాశం ఉంది అని వ్రాశాడు. కర్నల్ టాడ్ పరిశీలన ప్రకారం సూర్యచంద్రుల వంశరాజుల పరిపాలనలో బ్రాహ్మణ కర్మలు నిర్వహించే వంశపారపర్య హక్కు లేదు. భారత సంఘ నిర్మాణంపై అనేక పరిశోధనలు చేసిన కొందరు పాశ్చాత్య మేధావులు, చరిత్రకారుల పరిశీలనల సారాంశం ఈ వర్ణ వ్యవస్థే ఈ సమాజానికి వెన్నుముక. ప్రపంచమందలి ఇతర సమాజాల కంటే ఈ విభజన శ్రేష్టమైనది. దీని వలన మిగిలిన దేశ సమాజాలలో కనిపించే నిరుద్యోగ, నిర్వ్యాపార సమూహాలు ఇక్కడ కనిపించవు. గత 1000 సంవత్సరాల కాలంలో వర్ణ వ్యవస్థ మార్పులకు గురి అయినప్పటికీ దీనివల్ల హిందూ సమాజం నిలబడగలిగింది. అయితే నేటి కుల వ్యవస్థ హిందూ సమాజ విచ్ఛిన్నానికి కారణభూతం కావటం మన దురదృష్టం. ఈ సంకుచిత జాడ్యాలను వదిలించి పూర్వ వైభవ భారతాన్ని పునర్నిర్మించటానికి ఎందరో మహానుభావులు కృషి చేశారు. అయితే నాటి విదేశీయుల పాలనలో అవి కొంతవరకే విజయం సాధించాయి. నేడు మన స్వపరిపాలనలో స్వరాజ్యాంగం ద్వారా ఈ దుస్థితిని పారద్రోలే అవకాశం వచ్చినప్పటికీ మోకాలే మానసపుత్రుల వింత వైఖరి వల్ల అది సాధ్యపడటం లేదు. వీరు కులజాడ్యాన్ని వర్ణ వ్యవస్థకు పర్యాయపదంగా చెబుతూ ప్రపంచ మేధావుల ప్రశంసించిన హిందూ ధర్మాన్ని తూలనాడటం చేత ప్రజల నుండి వీరికి సహకారం కరువైంది. నేడు వామపక్ష ఉద్యమాలలో మతం మారిన వారు, ముస్లింలు సైతం కమ్యూనిజం మాటున హిందూ ధర్మాన్ని కులబూచిగా చూపుతూ నిందిస్తుండటం అందరికీ తెలిసిందే. ప్రజలు దీనిని గమనించి మనకు సరైన దిశ నిర్దేశం చేయగల చరిత్రను తెలుసుకుని కుల వివక్ష సంకుచితత్వాన్ని పారద్రోలటానికి నాటి హైందవ వైభవం నుండే స్ఫూర్తి పొంది మన ఘన వారసత్వాన్ని నిర్మించుకుంటూ ఐక్యత పొందే ఉద్దేశంతో ముందుకు సాగాలి.
ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.